చెప్పారు, వీళ్ళు ఏం చేసేది ఉండదు, ఇంకా ఇంకా ప్రజల నెత్తిన భారాలు వేయబోతున్నారని మాత్రం స్పష్టం.
Yeah okay. Political అనలిస్ట్ హర్షవర్ధన్ గారు ఉన్నారు. గుడ్ మార్నింగ్ సార్ హర్షవర్ధన్ గారు. సో మొత్తానికైతే పార్టీలు అధికారంలోకి రావడానికి రకరకాలైనటువంటి హామీలు ఇస్తున్నారు. ఆర్థిక వ్యవస్థ బాగలేదు, అప్పులు చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది అని తెలిసినప్పటికీ కూడా, వాస్తవ రూపం తెలిసినప్పటికీ అధికారంలోకి వచ్చేందుకు ఇచ్చినటువంటి హామీలు, అంటే ఇక్కడ నేను ఏ పార్టీని అనట్లేదు, అధికారంలోకి రావాలి అనేటటువంటి ఆశ ఉన్నటువంటి ప్రతి పార్టీ కూడా ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి అంశాలు దాదాపుగా కూడా చాలా వరకు వాటిని ఫుల్ఫిల్ చేయనటువంటి పరిస్థితి. సో దీనివల్ల అంతిమంగా ప్రజలే ఆశ పెట్టుకొని నష్టపోతున్నటువంటి సిచ్యువేషన్ చూస్తాం. ఎందుకంటే తల్లికి వందనకి సంబంధించినటువంటి అంశం దాదాపుగా ఒక విద్యా సంవత్సరం అయిపోయింది, నెక్స్ట్ విద్యా సంవత్సరంలో ఇస్తామని చెప్పి చెప్తున్నటువంటి పరిస్థితి. అలాగే వైఎస్ఆర్ Congress పార్టీ హయాంలో కూడా 5 ఏళ్ళు అప్పుడు అమ్మఒడి కార్యక్రమం ఇవ్వనటువంటి సిచ్యువేషన్. సో ఇలాంటి పథకాలన్నీ కూడా ప్రజలని ఆశ పెట్టడం అంటే ఏదైనా సరే ఒక ఆర్థిక పరమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాలి అంటే దాని ముందుగా ఒక ఫినాన్షియల్ ప్లానింగ్ అనేది ఉంటుంది. సో ప్రతి కుటుంబంలో కూడా ఆ ప్లానింగ్ ఉంటుంది. నాకు వచ్చే జీతం ఎంత, నాకు వచ్చేటటువంటి ఇతర సోర్సెస్ ఎంత, దాన్ని బట్టి వాళ్ళు ప్లాన్ చేసుకుంటూ ఉంటారు. కానీ ప్రభుత్వాలు ఈ విధంగా గతంలో ఇచ్చాయి, సో ఈసారి కూడా ఇస్తాయేమో, సో ఆల్రెడీ హామీ ఇచ్చారు కదా అని చెప్పేసి ప్లానింగ్ చేసుకున్నటువంటి వాళ్ళు కూడా ఇబ్బందులు పడేటువంటి అవకాశం. సో కేవలం వీళ్ళ అధికారం కోసం లేదా అధికారంలోకి రావడం కోసం ఇలాంటి హామీలు ఇచ్చి ప్రజలను అంతిమంగా నష్టపోయేలాగా చేస్తున్నారు. అంటే హామీలు ఇవ్వడమే తప్పు, హామీల కోసం ఎదురు చూడడం కూడా తప్పే. అయినప్పటికీ కూడా వాళ్ళు ఇచ్చినటువంటి కల్పించినటువంటి ఆశలు ఈరోజు ప్రజలు అంతిమంగా ఇబ్బందులు పడాల్సినటువంటి పరిస్థితి. ఏమంటారు హర్షవర్ధన్ గారు?
ముందుగా నమస్కారం రాజు గారు, నా సహచర ప్యానలిస్టులకి, Prime9 ప్రేక్షకులకి అందరికీ నమస్కారం తెలియజేసుకుంటున్నాను. భారత్ మాతాకి జై. మొట్టమొదటగా రాజకీయ నాయకులకి రెండు తెలుసు. ఒకటి, కీలెరిగి వాత పెడతారు. రెండు, క్షేత్రం వదిలేసి సాగు చేస్తారు. ఎలా అంటే ఇది అభివృద్ధి మేము చేస్తాము, సంక్షేమము మేము చేస్తామంటారు. వాస్తవంగా ఈ రెండు సౌతులు లాంటివి. ఒక చోట ఒకటి ఉంటే ఆ చోట ఇంకొకటి ఉండదు. డబ్బును ఎప్పుడైనా తీసుకువచ్చి అది సంక్షేమ రూపంలో మీరు పంపించేస్తే అభివృద్ధి అనేది ఎంత గింజుకున్నా ఆ ప్రాంతంలో జరగదు, అందులో డౌటే లేదు. సో ప్రభుత్వం పన్నులు కానీ ఏదైనా వసూలు చేసి ఆ వసూలు చేసిన పన్నులను అభివృద్ధి అంటే రోడ్లు వేయటం, అక్కడ ఉపాధి ఉద్యోగ రంగాలు రావటం కోసం పరిశ్రమల్ని నెలకొల్పటం, లేదు అంటే ఆ డబ్బుని రుణాల రూపంలో ఉదాహరణకి కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన PMEGP, prime minister employment generation programme కానీ, లేదు అంటే చిన్న చిన్న ఈ 1,00,000 రూపాయలు, 10,000 రూపాయలు, 50,000 రూపాయలు చిన్న చిన్న రుణాల కోసం అని చెప్పి రుణాలు ఇస్తున్నారు.
అవును అవును
ఆ పథకం పేరు మర్చిపోయాను, I'm sorry. So ఇట్లా చిన్న చిన్న రుణాలు ఇట్లా ఇవ్వటం, ఇచ్చి మళ్ళీ వాళ్ళ ద్వారా ఉపాధి వాళ్ళ సొంత కాళ్ల మీద వాళ్ళు నిలబడేటట్టు చేసుకుని తిరిగి వాళ్ళ దగ్గర నుంచి వసూలు చేయటం, ఆ వసూలు చేసిన డబ్బుని ఇంకొక రూపంలో పెట్టుబడి పెట్టడం, ఇలా పెడుతూ జనాల్లో ఉద్యోగ రంగంతో పాటు వ్యాపార రంగాన్ని కూడా డెవలప్ చేసినప్పుడు మాత్రమే ఆ ప్రాంతంలో అభివృద్ధి చెందుతుంది.
ఓకే అవును
వేరే ఎక్కడి నుంచో ఒక పరిశ్రమ వచ్చి వేరే దేశం నుంచో లేదా వేరే ఖండం నుంచో వచ్చి మన దగ్గర పెట్టారు, వాళ్ళు ఒక 10-15 ఉద్యోగాలు ఇచ్చారు. ఆ చుట్టుపక్కల ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ వివిధ రకాలైన ఉద్యోగాలు వచ్చాయి, వివిధ రకాలైన ఉపాధి వచ్చాయి, బాగుంటుంది. కానీ అది లోకల్గా ఉన్న వాళ్ళు, అది చిన్న వ్యాపారమైనా పెద్ద వ్యాపారమైనా, ఎక్కువగా వ్యాపార రంగం అనేది అభివృద్ధి చెందితే, మా నాన్నగారు ఎప్పుడు ఒక మాట చెబుతూ ఉంటారు, being an employer is better than being an employee. నువ్వు ఉపాధి కల్పించే పొజిషన్లోకి వెళ్ళావు అంటే ఉపాధి కల్పించటం ద్వారా నలుగురు ఐదుగురు ఎంప్లాయీస్కి నువ్వు ఉద్యోగం ఇచ్చిన వాడివి అవుతావు.
అవును
అది చిన్న ఇడ్లీ బండి అవ్వచ్చు, లేదు అంటే పెద్ద పెద్ద IT companies అవ్వచ్చు, ఏవైనా అవ్వచ్చు. సో ఇక్కడ మీరు ఆలోచించుకుంటే మన రాష్ట్రంలో 2014-19 చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్లో ఎన్ని ఉద్యోగాలు, కోటి ఉద్యోగాలు, బాబు గారు వస్తే బాబు జాబు రావాలి అంటే బాబు కావాలి అంటున్నా ఏదో స్లోగన్ ఇచ్చారు, I'm sorry ఎగ్జాక్ట్గా గుర్తులేదు. ఎన్ని ఉద్యోగాలు వచ్చాయి? కోటి ఉద్యోగాలకు కాను. ఇక్కడ నేను సూటిగా అడిగే ఒక ప్రశ్న, ఉద్యోగాలు వస్తే అన్ని ఉద్యోగాలు మీరు కల్పిస్తే ఆ ఏదైతే రేషన్ కార్డులు ఇవన్నీ ఇవ్వటానికి ఒక కొలమానం ప్రామాణికత పెట్టుకుంటారు. అంటే ఏంటంటే ఈ ఇంత ఇన్కమ్ లోపల ఉన్న వాళ్ళకి మాత్రమే రేషన్ కార్డులు ఇస్తాము అని. ఉద్యోగాలు వస్తే ఆటోమేటిక్గా ప్యారలల్గా రేషన్ కార్డులు ఇటువంటివి తగ్గాలి. ఎక్కడైనా తగ్గించారా? రెండూ కలిపి ఇవ్వలేరు కదా, ఎవరు ప్రమాణాలని కాదని వెళ్ళలేరు కదా. అంటే ఉద్యోగ రేషన్ కార్డులు పెరుగుతున్నాయి, కానీ మేము ఉద్యోగాలు కల్పిస్తున్నామని చెబుతున్నారు.
అవును,
ఇది ఒక అంటే ఏంటంటే జనంలోకి తీసుకువెళ్తున్న ఒక అబద్ధం.
అంటే బీపీఎల్ స్థాయి అలాగే ఉంటుంది మీరు చెప్పినట్టు.
రెండు, ప్రజల మీద మీరు ఇచ్చే రేషన్ కార్డులు కానీ ఏదన్నా సరే ఇచ్చేటప్పుడు ఖచ్చితంగా అది ఎవరు సొంత డబ్బులు ఇవ్వరు. నేను ఎప్పుడు చెప్పే మాటే, అది కూడా ప్రజల సొమ్మే. ప్రజల సొమ్మునే మీరు ఇస్తున్నారు, సంక్షేమాల రూపాల్లో ఇస్తున్నారు.
అవును
జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో హయాంలో సంక్షేమ పథకాలు చాలా తీసుకొచ్చారు. ఇన్ఫ్యాక్ట్ చాలా డబ్బులు తీసుకువెళ్ళి జనాలకు ఇచ్చారు. సంక్షేమ పథకాలు ఇవ్వటంలో నేను ఎటువంటి తప్పు పట్టను. ఈ సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధి అనేది కుంటుపడితే సంక్షేమ పథకాలకి రావాల్సిన డబ్బును మీరు ఎక్కడి నుంచి తెస్తారు? సో అదే తప్పు, అదే రకమైన హామీలు, అనవిగాని హామీలు ఇప్పుడు ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం ఇచ్చింది.
అవును
ఇందాక మన సోదరులు బండారు వంశీ గారు ఒక మాట చెబుతూ బస్సుకి సంబంధించిన రేట్లు కానీ ఏవైనా వచ్చేటప్పుడు ఆ రేట్లను ఖచ్చితంగా ప్రజల మీద పడకుండా ప్రభుత్వమే భరించేటట్టు చూస్తాము అని అంటున్నారు. ప్రతిసారి నాకు ఇదే ఒక విస్మయం కలిగించే ప్రశ్న. ప్రజల మీద భారం పడకుండా ప్రభుత్వం చూస్తుందంటే ప్రభుత్వానికి ఆ సొమ్ము ప్రజల ద్వారా వచ్చే పన్నులు, ప్రజల ద్వారా వచ్చే ఇవి కాకుండా వేరే ఎక్కడ నుంచి వస్తుంది? అంటే మీరు ఈ రూపంలో తీసుకుని, మీరంటే ఇది TDP ప్రభుత్వం కావచ్చు, YCP ప్రభుత్వం కావచ్చు, బీజేపీ అవ్వచ్చు, ఇంకొకటి అవ్వచ్చు, మీరు ఒక రకంగా మరొక రకంగా ప్రజల మీద ఈ భారాన్ని వేయటమే కదా.
అవును, ప్రభుత్వాలతో మనకు సంబంధం లేదు. రైట్.
సంక్షేమ పథకాలు, అభివృద్ధి ఈ రెండు చేస్తాము అంటే అది పెద్ద హాస్యాస్పదము. మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రస్తుత స్థితిగతులను మనం పరిశీలించుకుని ఏ హామీ ఇవ్వాలి, ఏ హామీ ఇవ్వకూడదు, ఏ హామీ ఇచ్చి అమలు పరచడం కూడా గొప్ప కింద నేను అనుకోను ఎప్పుడు. ఎందుకంటే మీరు ఆ హామీని అమలు పరిచేటప్పుడు తద్వారా మీరు ఆ ఉచితార్థంగా తీసుకువెళ్ళి జనాలకు ఇస్తున్నప్పుడు ఆయా రంగాలలో పెట్టాల్సిన పెట్టుబడులు ప్రభుత్వం తరఫున కానీ ఏవైనా సరే అవి లోటు అయ్యి అవి సంక్షేమాల రూపంలో వెళ్ళి ఇక్కడ ఉపాధి ఉద్యోగ కల్పన అనేది ఖచ్చితంగా తగ్గుతుంది. ఇందాక మీరు చెప్పారు ఒక ఆర్థిక శాస్త్రవేత్త గారు, ఆయన ప్రజల జేబుల్లో డబ్బులు ఉన్నప్పుడే ఆ ప్రజల యొక్క అభివృద్ధి కొలమానంగా మనం దాన్ని పరిగణలోకి తీసుకోవాలి అని అన్నారు.
కీన్స్.
అయితే ఈ ప్రజల జేబుల్లోకి వచ్చే డబ్బు వారు సంపాదించుకున్న సొమ్ము మాత్రమే, ఉచితార్థంగా వచ్చే సొమ్ము అయితే కాదండి.
అవును
దయచేసి నన్ను తప్పుగా అనుకోవద్దు. సంక్షేమ పథకాలకి ఎప్పుడూ నేను ఖచ్చితంగా వ్యతిరేకం కాదు, కానీ అనవసరమైన ఒక వ్యక్తి కాలు కదపకుండా ఇంట్లో కూర్చుని అతని యొక్క భుక్తిని చూసుకోగలిగాడు అంటే అది సోమరిపోతుతనం కిందకి పరిణమిస్తుంది, కానీ అది ఎటువంటి ఇది కాదు.
అవును.
ఇందాకన్నట్టు 45 ఏళ్లకి మీకు పింఛనిస్తాము, 50 ఏళ్లకి పింఛనిస్తాము.
Okay. Yeah.
భగవంతుడి దయ వల్ల ఈ రాజకీయ పార్టీలకి పుట్టిన వెంటనే పింఛన్ ఇవ్వాలి అన్న ఆలోచన రావట్లేదు కాబట్టి మనం బతికిపోయాము. రాజకీయ పార్టీలు మొట్టమొదట నేను ఏదైతే స్టేట్మెంట్ ఇచ్చానో వీళ్ళు క్షేత్రం వదిలేసి సాగు చేస్తున్నారు.
Okay.
ప్రజల సొమ్ము తీసుకువెళ్ళి ఈ ఇష్టం వచ్చినట్టు పనిచేసి మేము ఇది గొప్ప చేస్తున్నాము, సంక్షేమం చేస్తున్నాము అంటున్నారు.
Okay.
ఉద్యోగాలు అంటున్నారు, ఒక ఉద్యోగం లేదు. అభివృద్ధి అంటున్నారు, ఎటువంటి పరిశ్రమలు వచ్చాయి, ప్రత్యక్షంగా ఎటువంటి ఉపాధి వచ్చాయి? ఒక పరిశ్రమ వస్తే ఆ పరిశ్రమను కేంద్రంగా దాని దగ్గర క్యాంటీన్ పెట్టుకోండి, లేదంటే చిన్న బడ్డీ కొట్టు పెట్టండి, ఒక టీ కొట్టు పెట్టండి, ఏదన్నా సరే అది కూడా అద్భుతమైనదే. అటువంటివి ఎన్ని వచ్చాయి, ఎన్ని ఉద్యోగాలతో పాటు ఎన్ని రకాలైన వ్యాపారాలు సామాన్య ప్రజలు ఇక్కడ పెట్టారు, ఆ పెట్టడం మూలంగా ఎటువంటి ఇది వచ్చింది అనేది మనం తెలుసుకోవాలి.
అవును. Okay.
నేను చెప్పదలిచేది అదేనండి.
Yeah. Okay. Yeah. Bandaru Vamsikrishna గారు, సో మొత్తం చూసాం ఇప్పుడు. యా వెంకటరెడ్డి గారు మాట్లాడారు, అలాగే హర్షవర్ధన్ గారు కూడా మాట్లాడారు. సో వాస్తవంగా అయితే 6 నెలలు ఈ కూటమి సర్కారు అధికారంలోకి వచ్చింది. సో అధికారంలోకి వచ్చిన నాటి నుంచి కూడా సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్ళలాగా భావించి ఉన్నటువంటి పరిస్థితులను బట్టి ప్రస్తుతానికి సర్కారు అవలంబించాల్సినటువంటి పనులు చేసుకుంటూ వెళ్తోంది. అయితే ఇక్కడ ప్రజలు ఎస్పెషల్లీ గతంలో సంక్షేమ పథకాలకి అలవాటు పడ్డారు కాబట్టి సో ప్రజలు అంతిమంగా మా ఊరికి ఏం జరిగింది అనే దాన్ని పక్కన పెట్టేసి నా ఇంటికి